ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం మండలం పోతవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ జిత్తుగ శ్రీనివాసరావు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. శ్రీనివాసరావు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు వరి పంట సాగులో ముఖ్యంగా కూలీల మీద ఆధారపడకుండా యంత్ర పరికరాలు వాడుతూ అభివృద్ధి సాధిస్తున్నారు. వీరు యంత్ర పరికరాల వాడకంతో ఎలాంటి ఫలితాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా వివరిస్తారు.
రైతు సోదరులకు నమస్కారం అండి. నేను దాల్వా సార్వా కూడా వరి పంటలో యంత్ర పరికరాల ద్వారాగా నాట్లు వేయటం, సదును చేయటం, వరి కోత అన్నీ చేస్తుంటాను. ముందుగా ట్రాక్టర్తో దమ్ చేయటం పాటు గట్లు వేసే మిషన్ ఉపయోగిస్తాము. అది ఎకరానికి ఒక ఐదు వందలు ఖర్చు అయిపోద్ది. వాళ్ళ గంటల లెక్కన ఎకరాకి మూడు వేల వరకు తీసుకుంటారు. ఒక గంటలో ఐదు ఎకరాల వరకు గట్లు వేస్తుంది. తర్వాత నారుమడి వచ్చేటప్పటికి మేము ట్రైల్లో విత్తనాలు వేయటం జరుగుతుంది మిషన్ ద్వారా నాట్లు వేయటం వల్ల. దానివల్ల ఏంటంటే ఎకరానికి విత్తనాల ఖర్చు ఒక పది కేజీల వరకు తగ్గుతుంది. పదిహేను నుండి ఇరవై రోజుల్లో నాట్లు వేస్తాము. దానికి నారు మంచి పెంచడానికి ప్రత్యేకించి ఏ విధమైన పురుగు మందులు, ఎరువులు వాడడము, మొత్తం అన్నీ కూడా వరి నారు పెంచడం దగ్గర నుంచి నాట్లు వేసే వరకు మిషన్ వాళ్ళే చూసుకుంటారు. నాట్లు వేయటం వల్ల ఏంటంటే ఒక రోజులోనే ఎక్కువ ఎకరాలు సమయం కలిసి వస్తుంది మాకు నాట్లు వేయటానికి. రెండోది ఏంటంటే మూనకి మూనకి దూరంగా ఉండటం వల్ల తెగుళ్ళు బారి నుండి తట్టుకుంటారు. పిలకలు ఎక్కువగా చేస్తాయి. పిలకలు ఎక్కువ చేయటం ఒకటి, అన్ని పిలకలు కూడా సమానమైన ఎన్నులు ఉంటాయి, ఈల్డింగ్ బాగుంటుంది. ఎకరానికి కనీసం ఐదు బస్తాల వరకు దిగుబడి పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మిషన్ల వాడటంలో తర్వాత మేము మళ్ళీ మిషన్ కోతలకి కూడా మిషన్లు ఉపయోగిస్తాం. అలాగే చేయటం వల్ల ఎకరానికి పదివేల వరకు నూర్పిడి ఖర్చు తగ్గుతుంది. తర్వాత ఒక రోజులోనే ఎక్కువ శాతం మేము నూర్పు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ మిషన్ గడ్డిని ఏం చేస్తామంటే మేము కట్టలు కట్టే మిషన్ ఉంటుంది. ఈ కట్టిన ఎకరానికి ఒక నలభై నుంచి నలభై ఐదు కట్టలు అవుతాయి. ఒక కట్టకి నలభై ఐదు రూపాయల వరకు తీసుకుంటారు. ఈ గడ్డిని మేము పశువుల మేతగా ఉపయోగించుకుంటాము. తర్వాత ప్రధానంగా ఈ మిషన్ల కోతలు వేయటం వల్ల పొలంలోనూ బాటల కింద వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేస్తామంటే మిషన్ లెవెలింగ్ ద్వారా ప్రతి పంటకి అవసరాన్ని బట్టి నేలను చదును చేయటం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మాకు పొలం సమానంగా ఉండటం వల్ల నీరు పొలం అంతా సమానంగా ఉంటుంది, కలుపు రాకుండా కాపాడుకుంటాము. ఈ వ్యవసాయంలో యంత్ర పరికరాలు వాడటం వల్ల సకాలంలో నాట్లు వేసుకుంటున్నాము. సమయం ఆదాతో పాటు ఈ యంత్ర పరికరాలు వాడటం వల్ల డబ్బు కూడా ఆదా అవుతుంది.
వ్యవసాయంలో యంత్ర పరికరాలు వాడుతున్నారు, అభివృద్ధి సాధిస్తూ ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సూచనలు, సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు మేడం.